Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కాకరకాయ పచ్చడిని, కాకరకాయ కర్రీ చేస్తూ ఉంటే ఇంట్లో అందరూ కాస్త చేదుగా ఉంటుందని చాలామంది వరకు కాకరకాయని తినరండి. అలాంటి వాళ్ళ కోసం ఇలా ఒకసారి పచ్చడిని చేసి పెట్టండి. 4 ముద్దలు ఎక్కువే తింటారు, అందరూ ఇష్టంగా తింటారు. చాలా రోజులు స్టోర్ చేసుకోవచ్చు, 1 ఇయర్ వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. సో చాలా సింపుల్ వేలో ఎలా చేయాలో చూద్దాం రండి. దీనికోసం నేనైతే కేజీ కాకరకాయల్ని ఫ్రెష్గా ఉన్నవి తీసుకొని ఒకసారి కడిగి వీటిని బాగా తుడిచి ఫ్యాన్ గాలి కింద హాఫ్ అన్ అవర్ పాటు ఆరపెట్టి తీసుకోవాలన్నమాట. అయితే వాటర్ తడి అనేది లేకుండా ఉంటే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో ఈ కాకరకాయని మనం కావాల్సిన షేప్లో కట్ చేసి తీసుకోవాలి. నేనైతే ఇలా రౌండ్గా కట్ చేసి సన్నగా కట్ చేసుకున్నానండి. ఫ్రై చేసేటప్పుడు లోపల కూడా చాలా చక్కగా ఫ్రై అయ్యి పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా దీంట్లో ఉన్న గింజలన్నీ తీసేయండి, లేదు అనుకుంటే ఉంచుకోవచ్చు కూడా. సో పెద్ద ముదురు గింజలు ఉన్నట్టయితే మాత్రం తీసేసి ఫ్రై చేసుకోండి, బాగుంటుంది అన్నమాట. సో కంప్లీట్గా తీసేసి నేనైతే లేతగా ఉన్నవి తీయలేదు, ముదురుగా ఉన్న గింజలు మాత్రమే తీసానండి. ఇలా పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 1.5 కప్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని యాడ్ చేసుకొని దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయల్ని తీసుకుంటున్నాను. మీకు కాస్త తడిగా అనిపిస్తే మనం కట్ చేసినప్పుడు కూడా ఫ్యాన్ గాలి కింద ఓ 10 నిమిషాల పాటు ఆరబెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. వీటిని కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండి టేస్ట్ కూడా బాగుంటుంది, కమ్మగా ఉండాలన్నమాట తినేటప్పుడు. అలా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసినట్లయితేనే మనకి చేదు లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. దీన్ని తీసి ఒక ప్లేట్లోకి నేను సేమ్ ప్రాసెస్లో 2 టైమ్స్ ఫ్రై చేసి తీసుకున్నానండి. ఇలా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేసుకుందాం. మనం పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలనేది ప్రాసెస్ చూసేద్దాం రండి. దీనికోసం నేనైతే సుమారుగా ఓ 100 గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకొని నానబెట్టి తీసుకున్నాను. ఒకసారి కడిగి తీసుకోవాలండి చింతపండుని. ఇలా కడిగిన చింతపండుని ఒక బౌల్లో తీసుకొని ఇలా ఉడకపెట్టుకోవాలి. దీంట్లో 1 టీ స్పూన్ బెల్లాన్ని యాడ్ చేసుకున్నట్లయితే మీ పచ్చడి అనేది మనం వేసే అన్ని ఇంగ్రీడియంట్స్కి కమ్మగా ఉంటుంది టేస్ట్ అనేది. 1 టీ స్పూన్ బెల్లాన్ని యాడ్ చేసుకుంటే ఇలా దీంట్లో వాటర్ కాస్త దగ్గర పడేంత వరకు కుక్ చేసి తీసుకోవాలి. ఇలా కుక్ అయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం, చల్లారుతుంది. సో ఇంతలోనే మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 2-3 టేబుల్ స్పూన్ వరకు మెంతులని యాడ్ చేసుకోండి. గ్రామ్ వైజ్గా చెప్పాలంటే ఓ 30 గ్రామ్స్ వరకు తీసుకుంటున్నానండి. ఓ 30 గ్రామ్స్ వరకు ఆవాలని కూడా తీసుకుంటున్నాను.
ఇలా తీసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. దీంట్లో సేమ్ ప్రాసెస్లో జీలకర్రని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా కాస్త చల్లారిపోయాక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఇలా మెత్తని పౌడర్లా ప్రిపేర్ చేసి తీసుకోవాలి. ఇలా పౌడర్ ప్రిపేర్ చేసి ఒక బౌల్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకొని అదే మిక్సీ జార్లోకి మనం ముందుగా చింతపండుని ఉడకపెట్టి తీసుకున్నాం కదా, దీన్ని కూడా మిక్సీ జార్లో ఇలా మెత్తని జ్యూస్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మీకు కాస్త నారల్లా ఉంటే మీరు జ్యూస్ని, చింతపండు జ్యూస్ని ఉడబోసి కూడా తీసుకోవచ్చండి, బాగుంటుంది. సో నాకైతే ఏమీ లేదన్నమాట, అందుకే డైరెక్ట్గా యాడ్ చేస్తున్నాను. దీంట్లో 1.5 కప్ వరకు 1 kg కాకరకాయకి నేను 1.5 కప్ వరకు ఆయిల్ని యాడ్ చేశానండి. దీంట్లో 2 టేబుల్ స్పూన్ చొప్పున కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఆవాలని తీసుకుంటున్నాను పోపుకి. ఇలా పోపుని ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఆయిల్ కాస్త ఎక్కువ ఉంటే స్టోర్ ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. దీంట్లో కొంచెం ఎండుమిరపకాయలని, 1 టీ స్పూన్ ఇంగువని, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు రెమ్మని ఒకటి వేసుకోండి. దీంట్లో కొంచెం వెల్లుల్లిని వేసుకుంటున్నాను. నేనైతే డైరెక్ట్గానే వేసుకుంటున్నాను, మీరు కావాలంటే కాస్త కచ్చాబచ్చాగా దంచి కూడా వేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. కలుపుకొని తీసుకున్నాక ఈ వేడి ఆయిల్లోకి మనం చింతపండు గుజ్జుని యాడ్ చేసినట్లయితే దీని పులుపు అనేది ఎక్కువ లేకుండా టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందన్నమాట. అందుకే ఇలా ఆయిల్లో యాడ్ చేసుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసుకొని పోపు అనేది ప్రిపేర్ అయిపోయాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మరొక బౌల్ తీసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలాని దీంట్లో హాఫ్ కప్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని దీంట్లో హాఫ్ కప్ సాల్ట్కి 1 కప్ కారాన్ని యాడ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా మెజర్మెంట్ అనేది సరిపోతుందండి. దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు వెల్లుల్లిని ఇలా ఫ్రెష్గా దంచి యాడ్ చేసుకోండి. పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది వెల్లుల్లి వేయడం వలన. ఇదంతా ఒకసారి కలుపుకొని తీసుకున్నాక దీంట్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. పర్ఫెక్ట్గా ఈ పొడిలో మనకి కాకరకాయలు అనేది కలిసిపోవాలన్నమాట. ఇలా పర్ఫెక్ట్గా పట్టేసేయాలి మసాలా అనేది. ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక దీంట్లో ముందుగా పోపు వేసుకుని తీసుకున్న ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కూడా కలుపుకోవచ్చండి. మీరు కావాలంటే చేయితో కూడా కలుపుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇలా గరిటెతోనే కలుపుకొని తీసుకుంటున్నాను.
ఇలా కంప్లీట్గా మనం పచ్చడి ఆయిల్ పర్ఫెక్ట్గా పట్టేటట్టుగా కలుపుకొని తీసుకోవాలి. ఈ పచ్చడిని కలిపిన వెంటనే కూడా తినొచ్చండి. కాకపోతే ఇలా మూత పెట్టి 1-2 డేస్ పాటు స్టోర్ చేసి తిన్నట్లయితే ఇంకా ఊరినాక టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. నేనైతే 1 డే తర్వాత చూపిస్తున్నాను చూడండి, నాకు చక్కగా ఉందన్నమాట పచ్చడి అనేది. ఇలా ఉన్నప్పుడు తిన్నట్టయితే టేస్ట్ అనేది వేడివేడి రైస్లో వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఎంతో రుచికరమైన కాకరకాయ పచ్చడిని చాలా Easy వేలో ఎక్కువ రోజులు స్టోర్ ఉండేలా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేసాం కదా ఫ్రెండ్స్. ఈ టేస్టీ రెసిపీని మీరు ఇంట్లో ఒకసారి తప్పకుండా డెఫినెట్లీగా ట్రై చేయండి. ట్రై చేసాక మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన ఛానల్ని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.